హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఓం నమ శివాయ. ఈరోజు ఉదయం నా పూజ అయితే ఇలా అయిపోయిందండి. శివాభిషేకం అండ్ పూజ అనమాట. ఈరోజు అయితే పూజ అయిపోయింది. మీ అందరూ కూడా పూజ చేసుకున్నారా? బ్రేక్ఫాస్ట్ చేశారా? చేస్తే ఏం తిన్నారు? ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి. అందులో ఈ అమ్మాజీ అమ్మ కూడా ఉండాలి. అలాగే మీరు కూడా అందరూ హారతి తీసుకోండి. మా శివయ్య హారతిని, మా శివయ్యని అయితే చూపిస్తానండి. ఇలా దూరం నుంచి చూపిస్తుంటే మీకు కనిపించట్లేదు అనుకుంటాను. ఇక్కడ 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 ఉన్నారు శివయ్య, కనిపిస్తున్నారా? లేదంటే మళ్ళీ మీకు దగ్గరగా చూపిస్తానులేండి. శివయ్యని అందరూ మీ మనసులో ధర్మబద్ధమైన కోరికలు అయితే కోరుకోండి, తప్పకుండా నెరవేరుతాయి. ఓకేనా? ఇప్పుడు మీకు శివయ్యని దగ్గరగా చూపిస్తాను. మారేడు దళం వేసి గంగాజలంతో అభిషేకం చేసి శివయ్యని ఏది కోరుకున్నా ధర్మబద్ధమైన కోరిక అయితే తప్పకుండా నెరవేరుతుందంటండి. ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. అదిగోండి మా శివయ్య ఇక్కడ కనిపిస్తున్నారా? అంటే మారేడు దళాలు వేయడం వల్ల కనిపించట్లేదు అనుకుంటా సరిగా. అదిగోండి చిన్న శివలింగం అన్నమాట. మారేడు దళాలతో అర్చించుకున్నాము, అభిషేకం చేసుకుని. అలాగే విభూతిని పూజ చేశానన్నమాట అండి. పసుపు కుంకుమ అయితే ఈ మధ్యన చేయడం ఆపేసానండి. స్టార్టింగ్లో చేసేవాళ్ళని తెలియక పసుపు కుంకుమ వేస్తే ఒళ్ళు మండుతుంది శివయ్యకి అని ఎక్కడో విన్నాను. సరేలే, మనం ఏదో ఆయనకి చల్లదనం కలిగించాలని అనుకుంటున్నాం కానీ మంట పుట్టించాలని కాదు కదా అని చెప్పేసి అభిషేక అనంతరం ఇలాగా గంధం పొడి కానీ విభూది కానీ అలాగా పూజ చేసుకుంటాం అన్నమాట. ఇదండి, తప్పకుండా నెరవేరుతాయి. శివయ్యనైతే ధర్మ ధర్మబద్ధమైన కోరిక ఏదైనా సరే ఎవరైనా కోరుకోండి.